Chandoo Sai alias Pakkinti Kurradu ఇప్పుడు జైలు జీవితం గడుపుతున్నాడు. అసలు చందు సాయి అరెస్ట్ వెనుక ఏం జరిగింది? చందు సాయిపై కేసు పెట్టిన అమ్మాయి ఎవరు? వారిద్దరి మధ్య సంబంధం ఏమిటి? చందు సాయి నిజంగానే ఆమెను మోసం చేశాడా? చందుతో పాటుగా అతని తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులపై కూడా ఆమె ఎందుకు కేసు పెట్టింది? చందు సాయిపై నమోదైన FIR కాపీలో అసలేముంది? సాక్షులు ఎవరు? అరెస్ట్ జరగడానికి వారం 10 రోజుల క్రితం నుంచే ఏం జరుగుతోంది వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా చెప్పుకుందాం. యూట్యూబ్ వీడియోల్లో చాలా వీడియోల్లో చెప్తున్నట్టుగా ఆమె చందు సాయికి కో స్టార్ కాదు, ఆమె అతడి షార్ట్ ఫిల్మ్లలో నటించింది అంటూ వస్తున్న వార్తలు కూడా పూర్తిగా అవాస్తవం. చందు సాయిపై కేసు పెట్టిన యువతి ఓ డాక్టర్. అవును, ఇది 100కి 100% నిజం. ఆమెది ఎస్సీ కులం, మాల సామాజిక వర్గం. మన చందు సాయి వాళ్ళు ఓసీ కిందకు వస్తారు, కాపు సామాజిక వర్గం అన్నమాట. తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం వేమగిరి గ్రామం చందు సాయి స్వస్థలం. ఇక ఈ అమ్మాయిదేమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏలూరు. ఇద్దరూ కలిసి చదువుకోలేదు, కలిసి పెరగలేదు, చుట్టాలు కాదు, పక్కాలు కాదు, స్నేహితులు అసలే కాదు. పైగా మనోడు యాక్టరు ప్లస్ కమ్యూనిటీ వేరు, ఆమెదే డాక్టర్, కమ్యూనిటీ కూడా వేరు వేరు. కానీ వారిద్దరికీ పరిచయం ఎక్కడ మొదలైందో తెలుసా? బస్టాప్లోనో, పెళ్లిలోనో, సినిమా హాల్లోనో, ట్రైన్ జర్నీలోనో కాదు, చివరకు ఆసుపత్రిలో కూడా కాదు. చందు సాయికి ఆ యువతకి ఓకేసీ డేటింగ్ యాప్లో పరిచయం జరిగింది. నిజంగా నాకైతే షాకింగ్గా అనిపిస్తుంది. ఓకేసీ అనే పేరుతో ఓ డేటింగ్ యాప్ ఉందని నాకు ఇంతవరకు తెలియదు కూడా. ఈ అమ్మాయి 2020వ సంవత్సరంలో కరోనా సమయంలో డ్యూటీ డాక్టర్గా హైదరాబాద్కు వచ్చింది. తల్లిదండ్రులతోనే కలిసి ఉంటుంది కూడా. అయితే 2021వ సంవత్సరం మార్చి నెలలో ఓకేసీ డేటింగ్ యాప్ ద్వారా చందు సాయి ఆమెకు పరిచయమయ్యాడు. వాస్తవానికి ఆమె పరిచయమయ్యే నాటికి చందు సాయి సోషల్ మీడియాలో సూపర్ స్టార్. పక్కింటి కుర్రాడు అనే యూట్యూబ్ ఛానల్తో జనాలకు బాగా దగ్గరయ్యాడు. అతడి వీడియోలు యమ వైరల్గా మారిపోయాయి. ఈ నేపథ్యంలోనే మనోడితో ఆ అమ్మాయి పరిచయం పెంచుకుంది. ఇద్దరూ ఆ డేటింగ్ యాప్ నుంచి బయటకు వచ్చేసి వాట్సాప్ నెంబర్లతో చాటింగ్ మొదలుపెట్టారు. గంటల తరబడి ఫోన్ కాల్స్ కూడా నడిచాయి. అయితే చాటింగ్లు, ఫోన్ కాల్స్తో మొదలైన వ్యవహారం కాస్త ప్రేమ వ్యవహారంగా మారడానికి ఎక్కువ కాలం ఏమీ పట్టలేదు. డేటింగ్ యాప్లో పరిచయం జరిగిన మరుసటి నెలకే, అంటే ఆమె పరిచయమైన నెల రోజులకే 2021 సంవత్సరం ఏప్రిల్ నెల 25వ తారీఖున ఆమె పుట్టినరోజు అన్నమాట. మన చందు సాయి అప్పటికే ఆమెతో ప్రేమలో పడిపోయాడు. ప్రేయసి కదా అని బర్త్డే వేడుకలు జరుపుకుందామంటూ ఆమెను తాను నివాసం ఉంటున్న అపార్ట్మెంట్కు పిలిచాడు. గండిపేట మండలం పుప్పలగూడ విలేజ్లోని లాలమ్మగూడ గార్డెన్స్లోని ఆర్కే రెసిడెన్సీలో 4వ అంతస్తులోని ఫ్లాట్ నెంబర్ 401లో మన చందు సాయి నివాసం ఉంటుంటాడు. చందు పిలిచాడు కదా అని ఆ యువతి కూడా మనోడి అపార్ట్మెంట్కు వెళ్ళింది. రాత్రి పొద్దుపోయే వరకు అతడి గదిలోనే ఉంది. కేక్ కటింగ్ కూడా జరిగింది. పార్టీ కూడా అయిపోయింది. సరే, పార్టీ అయిపోయిన తర్వాత ఇక ఇంటికి వెళ్తానంటూ ఆ యువతి వెళ్ళబోతుంటే చందు ఏ ఆపాడు. కాసేపు ఉండు, ఈ రాత్రికి ఉండు అంటూ రిక్వెస్ట్ చేయడంతో ఆ యువతి కాస్త ఆగిపోయింది. అయితే ఆ రాత్రే ఘోరం జరిగిపోయిందన్నమాట.
ప్రేమిస్తున్నానంటూ ఆమెను మాటలతో మభ్యపెట్టి ఆమెపై 1కి 3 సార్లు అదే రోజు రాత్రి అత్యాచారం చేశారట. ఆ తర్వాత ఇదేం పని అని నిలదీస్తే మనం పెళ్లి చేసుకుందామంటూ ఆమెను నమ్మించాడు. నిజానికి చందు సాయి మాటలను ఆమె కూడా నమ్మింది. చందు కూడా ఆమెను మొదట్లో నిజంగానే ప్రేమించాడు. పెళ్లి చేసుకుందామని భావించాడు కూడా. వారి మధ్య శారీరక సంబంధం కూడా మొదలైన తర్వాత వారి ప్రేమ మరో లెవెల్కు వెళ్ళిపోయింది. నువ్వు కూడా నాతో పాటు ఉండొచ్చు కదా అంటూ చందు అడగడంతో ఆ యువతి కాదు అనలేకపోయింది. ఇద్దరూ కలిసి ఒకే ఫ్లాట్లో, అంటే ఆ ఆర్కే రెసిడెన్సీలోనే ఫ్లాట్లోనే సహజీవనం మొదలుపెట్టేశారు. 2021 సంవత్సరం మే నెల నుంచి మొన్న మొన్నటి వరకు కూడా వారి మధ్య విభేదాలు అస్సలు లేవు. మనోడు అడిగిందల్లా ఆమె చేసేది, కోరిందల్లా ఇచ్చేది. చందు సాయి కూడా ఆమె కోరిందల్లా ఇచ్చేవాడు. వాస్తవానికి పక్కింటి కుర్రాడు యూట్యూబ్ ఛానల్ చందు సాయిదే, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ ఛానల్ టమడా మీడియాకే వెళ్ళిపోయింది. మనోడు కొత్తగా Chandoo Gadu అనే పేరుతో మరో యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు. నాది అనుకుని పక్కింటి కుర్రాడు ఛానల్ కోసం పనిచేశాను, కానీ అది నాది కాదు అని ఆలస్యంగా తెలిసింది. డాక్యుమెంట్లపై ఇష్టం వచ్చినట్టు ఏమీ చదవకుండా సంతకాలు పెడితే ఇలాగే ఉంటుందంటూ తాను మోసపోయానంటూ చందు సాయి గతంలోనే పలు ఇంటర్వ్యూలో చెప్పాడు. గుర్తుందో లేదో. సో అదిగో ఆ సమయంలోనే తన సొంతంగా షార్ట్ ఫిల్మ్లు తీయాలంటూ దానికోసం డబ్బులు కావాలంటూ ఆ యువతిని అడిగితే తన పెళ్లి కోసం దాచిపెట్టిన బంగారు నగలను చందు చేతుల్లో పెట్టింది ఆ యువతి. వాటిని ముత్తూట్ ఫైనాన్స్లో తాకట్టు పెట్టి మరీ చందు సాయి ఆ డబ్బును తన వీడియోలకు పెట్టుబడిగా వాడుకున్నాడు. ఓవైపు ఆమెతో సహజీవనం, మరోవైపు పక్కింటి కుర్రాడు యూట్యూబ్ ఛానల్ నుంచి Chandoo Gadu యూట్యూబ్ ఛానల్తో కొత్త జర్నీ. అంతా సాఫీగా సాగిపోతున్న తరుణంలో ఆమె కుటుంబ సభ్యుల ఎంట్రీ అనేది చందు సాయి లైఫ్ను నిజంగానే టర్న్ చేసేసింది. చందు సాయి హైదరాబాద్లోని ఓ అమ్మాయితో సహజీవనం చేస్తున్నాడు, ఆమెనే పెళ్లి చేసుకుంటాడట అనే వార్త చందు సాయి తల్లిదండ్రులకు తెలిసింది. అంటే తల్లిదండ్రులు, చెల్లి, బావ అందరూ కలిసి హైదరాబాద్కు వచ్చేశారు. చందు సాయి తల్లి కోల అమ్మాజీ, తండ్రి కోల వెంకటేశ్వరరావు, చెల్లి హేమలక్ష్మి, బావ ఏరుకొండ బాలునాయుడు. ఈ నలుగురు కలిసి చందు సాయి ఆ యువతి కలిసి సహజం చేస్తున్న ఫ్లాట్లోకే వచ్చేశారు. మాకంతా తెలుసు అని ఆగ్రహిస్తూనే చందు సాయిపై ఫైర్ అయ్యారు. ఆ తర్వాత ఫైనల్గా చందు సాయి ఫ్యామిలీ తేల్చి చెప్పింది ఏంటయ్యా అంటే, మా కూతురు పెళ్లి కోసం 3 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టాం. నువ్వు కనుక ఆ 3 కోట్ల రూపాయలను కట్నంగా తేగలిగితేనే నీకు మా వాడిని ఇచ్చి పెళ్లి చేస్తాం, లేదంటే మాత్రం ఈ పెళ్లి జరగదు అంటూ ఆ యువతికి వార్నింగ్ ఇచ్చేశారు. చందు సాయి నిజంగా ప్రేమించాడా లేక ఇన్నాళ్ళు వాడుకుని వదిలేసినందుగా ఆడిన నాటకమా అన్నది తెలియదు. కానీ తల్లిదండ్రుల వార్నింగ్ తర్వాత చందు సాయిలో కూడా మార్పులు కనిపించాయి. అప్పటిదాకా నువ్వే నా లోకం అంటూ ఆ అమ్మాయితో చెప్పాడట. రోజు ప్రేమను లగబోస్తూ శారీరకంగా ఒక్కటే అయ్యేవారట. కానీ తల్లిదండ్రులు ఎంటి తర్వాత ఒకే గదిలో ఉంటున్న పెద్దగా మాటలు లేవట, మాట్లాడుకోవడాలు కూడా లేవట. మాట మాట్లాడితే అసలు ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపో అంటూ కోప్పడేవాడట. పెళ్లి చేసుకుందామని గతంలో అడిగితే లైఫ్లో సెటిల్ అయిన తర్వాత చేసుకుందాం, ఇంకా చాలా ఫ్యూచర్ ఉందంటూ కబుర్లు చెప్పిన చందు సాయి తల్లిదండ్రుల ఎంట్రీ తర్వాత మాత్రం పెళ్లి మాటే ఎత్తడం లేదట. దీంతో తాను మోసపోయాను అని ఆ యువత గ్రహించింది, రియాలిటీలోకి వచ్చేసింది.
ముందే అతడు ప్రపోజ్ చేశాడు. నాకు ఇష్టం లేకపోయినా అతడి బలవంతం వల్లే ఇద్దరం శారీరకంగా కలిశాం. నాకు అన్యాయం జరిగిందంటూ ఏడుస్తుంటే పెళ్లి చేసుకుందామంటూ హామీ ఇచ్చాడు. తన ఫ్లాట్లోకి రమ్మని అతడే పిలిచాడు. సహజీవనం కూడా చేస్తున్నాం. ఇన్నాళ్లుగా నేను ఎస్సీని అని, మాల సామాజిక వర్గం అని అతనికి తెలియదా? అన్నీ తెలిసి కూడా నాతో సహజీవనం చేశాడు. పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చాడు. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి గొడవ చేసి వెళ్ళగానే నా కులం అతడికి గుర్తొచ్చింది. అతడి తల్లిదండ్రులు కూడా నన్ను కులం పేరు పెట్టి దూషించారు. నీలాంటి అలగా జనానికి మా అబ్బాయి కావాల్సి వచ్చిందా అంటూ తిట్టారు. అతడి కోసం నా బంగారాన్ని అంతా ఇచ్చేశాను. తాకట్టు పెట్టి డబ్బులు వాడుకున్నాడు. ఇప్పుడు ఏకంగా నన్ను అతడి ఫ్లాట్లోకే వెళ్ళగొట్టేశాడు. నేను ఇప్పుడు పుట్టింటికి వెళ్ళలేకపోతున్నాను. హాస్టల్లో ఉంటున్నాను. పెళ్లి చేసుకుంటానంటూ కళ్ళబుల్లు కబుర్లు చెప్పి నాపై పలుమార్లు అత్యాచారం చేశాడు. నన్ను మోసం చేశాడు అంటూ డిసెంబర్ 6వ తారీఖున రాత్రి 7 గంటల సమయంలో సైబరాబాద్ పరిధిలోని నార్సింగి పోలీస్ స్టేషన్లో ఆ యువతి ఫిర్యాదు చేసింది. అంతే, మరుక్షణమే పోలీసులు రంగంలోకి దిగారు. చందు సాయి నార్మల్ వ్యక్తి అయితే అతన్ని వెంటనే అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసేవాళ్ళేమో, కానీ పోలీసులు ఇక్కడే చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ముందుగా ఆ యువతి చెప్పిన ఆర్కే రెసిడెన్సీ ఫ్లాట్కు వెళ్లారు. అక్కడ ఆమె చెప్పిన వివరాలు నిజమా కాదా అనేది నిర్ధారించుకున్నారు. ఆ బిల్డింగ్ పని మనిషిని ఆరా తీశారు. చందు సాయి పక్క ఫ్లాట్లోనే ఉండే కుటుంబాన్ని కూడా ఆరా తీశారు. ఆ ఆర్కే రెసిడెన్సీ అపార్ట్మెంట్ యజమానిని కూడా విచారించారు. ఇలా చుట్టుపక్కల వారిని కూడా విచారించి ఆ యువతి 2 ఏళ్లుగా అక్కడే ఉంటుందన్న విషయాన్ని ధృవీకరించుకున్నారు. అదే సమయంలో తల్లిదండ్రులు వచ్చి గొడవ చేసిన సంగతిని కూడా నిర్ధారించుకున్నారు. పోలీసులు అంతటితో ఆగలేదు. రంగారెడ్డి జిల్లాలోని కొండాపూర్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ రూప అనే సివిల్ అసిస్టెంట్ సర్జన్తో ఆ యువతికి వైద్య పరీక్షలు చేయించారు. మెడికల్ పరంగా అవసరమైన రిపోర్టులను తీయించారు. అంతేకాదు, చందు సాయికి కూడా పొటెన్షియల్ టెస్ట్ను చేయించారు. పొటెన్షియల్ టెస్ట్ అంటే పటుత్వ పరీక్షలు అన్నమాట. శృంగారంలో పాల్గొనగలిగే శక్తి అతడికి ఉందా లేదా అన్నది టెస్ట్ చేస్తారు. హైదరాబాద్లోని ఓజీహెచ్లో ఆర్ శ్రీధరాచారి అనే అసోసియేట్ ప్రొఫెసర్తో ఈ పటుత్వ పరీక్షలు చేయించారు. ఇలా అన్ని వివరాలను ఆరా తీశారు. చివరకు డిసెంబర్ 14వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల సమయంలో చందు సాయిని అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడే ఓ విషయం జరిగిపోయింది. అతడి తల్లిదండ్రులు, చెల్లి, బావ అందరూ కూడా ఎస్కేప్ అయిపోయారు. చివరకు చందు ఒక్కడే పోలీసులకు దొరికిపోయాడు. చందు సాయి కూడా తప్పు చేసినట్టు, అత్యాచారం చేసినట్టు నేరాన్ని ఒప్పుకున్నాడు. అతడిని జడ్జి ముందు ప్రవేశపెట్టిన పోలీసులు అనంతరం రిమాండ్కు తరలించారు. ఇది జరిగిన కథ. నా అనుమానం ఏంటంటే, నిజానికి చందు సాయి ఆ యువతిని ప్రేమించే ఉంటాడు. పెళ్లి చేసుకుందామన్న ఆలోచనలోనే ఉండి ఉంటాడు. కానీ తల్లిదండ్రుల ఎంట్రీ వల్ల మానసికంగా నలిగిపోయి ఉంటాడు. కులం పేరుతో ఆమెను దూషించడంతో ఓవైపు ఆ యువతి బాధపడుతుంటే మరోవైపు తల్లిదండ్రులను నిలువరించలేక చందుసాయి ఇబ్బంది పడి ఉంటాడు. చివరకు ఆ గొడవే ఇద్దరి మధ్య పెద్దదై చివరకు విడిపోవడానికి కారణమై ఉంటుంది. ఏది ఏమైనా చందుసాయి కెరీర్ ఇప్పుడు ఇబ్బందుల్లో పడింది. ఆమె తనంతట తాను కేసును విత్డ్రా చేసుకుంటేనే చందుసాయి బయటపడతాడు. లేదంటే అత్యాచారం కేసు, మోసం case, SC ST atrocity case, ఇలా ఇన్ని కేసులు చందు సాయిపై నమోదై ఉన్నాయి. కాబట్టి అన్ని నిజమే అని నిరూపణ అయ్యాయి కాబట్టి కాస్త గట్టిగానే జైలు శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి. చూడాలి మరి చందు సాయి కెరీర్ ఎటువైపు వెళ్తుందో, అతని జీవితం ఎన్ని మలుపులు తిరుగుతుందో అన్నది. ఇదండి చందు సాయి కేసు గురించిన వివరాలు. అతడిపై నమోదైన FIR కాపీలో అసలు ఏమున్నాయి అన్న వాటికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.